హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే క్రిస్మస్ షాపింగ్ అయితే వచ్చినాం అనమాట. అయితే పిల్లలము, నేను మా ఫ్రెండ్ అయితే కలిసి వచ్చినాము. అయితే పిల్లలకి సరిగా ఇప్పుడు పెద్దగా అయిపోయారు కాబట్టి సైజెస్ అయితే కొంచెం ఇబ్బందిగా అయితే అని అయితే తీసుకొచ్చినాం. మా శ్రేష్ఠ అయితే ఇంకా క్రిస్మస్ వీడియోలలో డ్యాన్స్లలో ఉంది. సో అందుకోసం ఆమెకు కొన్ని డ్రెస్సులు తీసుకుందామని అయితే వచ్చినాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
కొట్టుతుందా నిన్ను? అదే ఇది కాంతరం లెక్క కొడుతుందా అన్ననా? దుంకిండురా. చూపి ఏ డ్రెస్ ఇక్కడ నచ్చిందా? ఏ బాగుందా? నచ్చిందా? ఇది చూడు, ఏడు చూడు పిచ్చిది. ఆగు, ఆగు, కరెక్ట్ అయింది డ్రెస్. ఓకేనా? నచ్చిందా? ఇది తీసుకోమా? అది నీకు రా సైజు. బాగుందా? చూపి చూపి నాన్న, చక్కగుండు. ఇది చూడు, అయ్యో ఇది చూడు నాన్న, ఇంకా పిచ్చోని చూడు మళ్ళీ పొట్టిగా. ఇది చూడే, ఇది పట్టే శ్రేష్టకి.
కదా ఆమె కదా.
శ్రేష్ఠ ఒకసారి పట్టుకో, ఫోటో తీస్తే కరెక్ట్ మంచిగా ఉందా లేదా?
అయ్యో అక్కడనే
బాగా కొడుతుందానా?
మంచి ఏమో వద్దంట రేపు బాగా రెడీగా.
మా శ్రేష్టకి ఈ డ్రెస్ నచ్చలేదంట. అయితే మొత్తం ప్యూర్ వైట్ కావాలని ఏడుస్తుంది. అయితే ఇంకా వైట్లోనే ఇంకా మంచి మంచి చూద్దామని చూస్తే అదే కావాలని ఏడుస్తుంది అనమాట. సో అందుకని అది చూడమంటే కూడా చూడట్లేదు. సో ఫైనల్గా మీకు నచ్చింది అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే
నాకు ఉండలే ఉండు.
మెల్లగా.
ఏమైంది? షాపింగ్కి వచ్చినాము, క్రిస్మస్ షాపింగ్కి. పిల్లలు వెనకాల. ఏ పిల్లలు పోర్లు ఏ భోజనం పెడుతుర్రా మీకు ఈడ?
దగ్గర షాపింగ్ చేయలేదనమాట. ఒక 5-6 షాపులు తిరగచ్చు. సో ఎందుకంటే ఒక్క డ్రెస్ ఒక్కొక్క దగ్గర దొరకలేదు. అండ్ ఇంకా అయితే ఫైనల్గా ఇక్కడ అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ క్రిస్మస్ ట్రీ పెట్టిర్రు. సో దాన్ని చూసి ఇక పిల్లలు కిందికి పీకుతుంటే అంకుల్ వచ్చి అట్లా పీకొద్దు ఫోటో దిగాలని అంటే ఇంకా మా చిన్న పాపని శ్రేష్ఠని అయితే ఫోటో దించిన అనమాట. సో క్రిస్మస్ తాతనైతే పెట్టిర్రు, కానీ క్రిస్మస్ తాతకు అసలు ఫేసే లేదు. అయితే మా చిన్న పాప అసలు ఊకుంటుందా ఒక్క దగ్గర అయినా? అయితే అవి వీకుతుందనమాట. అంకుల్ తిడుతుంటే కూడా పట్టించుకోవట్లేదు. మా శ్రేష్ఠ మాత్రం దూరంగా ఉంటుంది, ముట్టాలా వద్దా అని ఆలోచిస్తుంది అనమాట. కానీ ఆమె అట్లా కాదు, చెప్పి వద్దన్న పని మాత్రం కరెక్ట్గా అదే చేస్తుంది. అట్లుంటుంది అనమాట చిన్నోళ్ళతోటి. సో పైన పట్టుకుంటుంది చూడండి, కింది పట్టుకోమంటే. సో మొత్తానికి ఇట్లయితే షాపింగ్ జరిగింది.
కదా, వైట్ బాక్స్ ఉండే కదా.
కొడుతుందా?
ఏ చూడమ్మా, ఈయన ఉంది కదా, నీ డౌట్ ఉంటే చూడు. ఆడ చీర పెడుతున్నారు అయ్యా, దానికి అయిపోతుంది.
అది ఎందుకు అట్లా ఏం చేస్తున్నావు? కొడతారంట వాళ్ళు.
బాగుంది కలర్.
ఇక్కడ చూడు, అది స్వప్న వీడియో తీస్తా. వావ్, హీరోయిన్ రా, హీరోయిన్ దొరికింది. కిందికి పెట్టు, కిందికి పెట్టు. వావ్, హీరోయిన్
ఇట్లా వేస్తున్నా చూడు. మంచిగా
కలర్ మంచి కలర్, కలర్ దొరకకపోతే.
గిజ్జుడు పిచ్చి ముఖం.
కాదు, మన కిందికి.
అది అది ఇది పెట్టిస్తుడు పక్కకు.
మమ్మీ చూడు, మమ్మీ చూడు.
ఇదే బాగా అనిపిస్తుంది అసలు.
దానికంటేనా?
అవ్వు, ఇది గ్రాండ్.
చాలా గ్రాండ్.
డ్రెస్సులు తీసుకుంటున్నాం పిల్లలకి. సాయిరాం షాపింగ్ మాల్ అల్లరి చేస్తుంది పిల్లలు. చిన్నోడా
ఫోటో ఫోటో తీస్తాను ఫోటో. నీ కుచుకుడు చల్లగుండా.
మీ మమ్మీని చూడు.
ఇక్కడ చూడు, బాగుందా?
అన్న ఒకసారి గిన్నె అన్న ఇగో ఇందా 10 ఇయర్స్
వా, కింది
నెంబర్ ఐడి ఉందా?
ఉంది 31. కిందికి వత్తండి, గ్రౌండ్ వత్తండి.
అయ్యి కింద కూర్చుంటాడేమో.
గ్రౌండ్ అంట.
పోనీ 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 పోనీ.
పోనీ పోనీ. ఎట్లా కాడికో
ఏడున్నర అయిపోయింది.
సెకండ్ ఫ్లోర్ పోయినట్టు ఆయన మళ్ళీ.
చూడే, హాయ్ చెప్పు.
హాయ్.
క్రిస్మస్ షాపింగ్ సారీ చూస్తున్నాం.
ఫోటో తీసి.
పిల్లల షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడైతే మేము శారీస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. అయితే ఆల్రెడీ దసరాకి తీసుకున్న నేను ఇదే మోడల్లా, కాకపోతే మధ్యలో నాకు ఇట్లా ఫ్లవర్స్ వచ్చింది కావాలనేసి అయితే చూస్తున్నాము. అయితే నాకు ఎప్పుడైనా రెండు శారీస్ నచ్చుతాయి, రెండు కాకుండా ఇంకా రెండు తీసుకోకుండా అయితే వచ్చేసిన. ఆల్రెడీ ఆన్లైన్ షాపింగ్ చేసిన ఒక ట్రెండింగ్ శారీ అయితే ఇంకా పిల్లలతో పాటు తీసుకోమని అయితే ఇక్కడ వచ్చేసిన అనమాట. అయితే ఈ రెండు నచ్చినాయి, రెండు కొనుక్కొని వచ్చేసినాయి. ఎందుకంటే ఏదో వదులుకోవాలి తెలియలేక. సో అట్లుంటుంది ఎప్పుడైనా నాకు అడిగితే కన్ఫ్యూజన్. సో మొత్తానికి మీకు కూడా ఇట్లా జరిగితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అద్దం కొనడానికి వచ్చినాము, సెలెక్ట్ చేసుకున్నాము ఫైనల్. దీనికి మనము మీషోలో ఏమైనా వాల్పేపర్ కొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది, సూపర్ కొడతాయి. ఇది ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము, ఏది బాగుందో చెప్పండి ఫ్రెండ్స్. బీరువా అద్దం సెలెక్షన్ చేస్తుంది ఆమె, డీప్గా ఒక్కొక్కటి చూస్తున్నది.
అన్ని డ్రెస్సులు చూసిన తర్వాత ఈ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట శ్రేష్ఠ వాళ్ళకి. అయితే ఇవి చాలా యూనిక్గా ఉన్నాయి, కొత్త మోడలు అనేసి అయితే తీసుకున్నాను అనమాట. ఎనీ టైం ఇంకా అవే సేమ్ అవుతున్నాయి అన్నీ అనేసి అయితే ఇట్లా తీసుకున్నా లావెండర్ కలరు. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా లావెండర్ కలరు. ఇంకా ఇక్కడైతే దీనిపైన కోట్స్ వచ్చినాయి అనమాట. మంచిగా మగ్గం వర్క్ లేసేసి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది చూడండి. వెనక కూడా ప్రింట్ చాలా బాగుందన్నమాట. సో ఎంబ్రాయిడియం వర్క్ ఉంది ఇది మొత్తము. అయితే ఈ విధంగా మంచి కట్ వర్క్ ఇచ్చి మధ్యన అయితే ఇట్లా అయితే కట్టుకోవడానికి ఉన్నాయి అనమాట డోరీస్. సో చాలా బాగున్నాయి, యూనిక్గా కొత్తగా కోట్ మోడల్ అని అయితే ఇట్లా తీసుకున్నా. సో బాడీస్ పెట్టించిన అనమాట పైన, ఎందుకంటే ఇంకా పిల్లలకి స్కర్ట్ మోడల్ అయితే మళ్ళీ మళ్ళీ ఇంకా ఊసిపోతుంటే వాళ్ళకి అసలు ఇబ్బందిగా ఉంటుంది అనేసి అయితే కోట్ మోడల్ అయితే ఇట్లా పెట్టించిన బాడీ పెట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇదైతే మాకు Christmas shopping vlog.